వేసుకొని తుడుచుకొని తొలి ఒక 10 నిమిషాలు అనుకో బాబు.
వీటికి ఫస్ట్ ఆ! హ్మ్. వస్తది. అది మనకు కావాలంటే
Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈరోజు మా ఇంటికి ఒక కొత్త ఐటమ్ అయితే వచ్చింది. అదేంటని తెలియాలంటే ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పెద్ద బాక్స్ వచ్చిందో మా ఇంటికి. ఈ బాక్స్లో ఏముందో మీకు చూపించేస్తాను, చూసేయండి.
చూడాలని ఉందే?
చూడాలని ఉంది. ఈ బాక్స్ లో ఏముంది అంటే ఫుట్ మసాజర్ ఉందన్నమాట. మా హస్బెండ్ నాకు చెప్పకుండానే బుక్ చేసేసారు. ఇంటికి వచ్చిన తర్వాత ఏంటి ఇంత పెద్ద బాక్స్ ఉందని అడిగితే ఇలా అని చెప్పారు. అసలు ఈ ఫుట్ మసాజర్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఓపెన్ చేసి అయితే చూసేద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఓపెన్ చేసిన తర్వాత అందులో ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా తీసి చెక్ చేసుకుంటున్నారు మా హస్బెండ్. దీనికి ఒక రిమోట్ కూడా వచ్చింది, అది కూడా నేను ఓపెన్ చేసిన తర్వాత అన్నీ చూపిస్తాను. బాక్స్ ఓపెన్ చేసి చూసిన తర్వాత లోపల ఉన్న ఐటమ్ బయటికి తీయడానికి చాలాసేపు కుస్తీలు పట్టారు మా హస్బెండ్, మా మావయ్య. వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల చేత్తో లాగలేకపోయారు దాన్ని. అక్కడ సైడ్స్ థర్మాకోల్ షీట్స్ ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం టైట్గా ఉన్నాయన్నమాట. దానివల్ల బయటికి రాలేదు ఐటము. తర్వాత దివానా కాట్ మీద రివర్స్లో పడేశారు. అలా బాక్స్ని తిప్పి తీశారనమాట. అప్పుడు వచ్చింది బయటికి. ఫైనల్లీ ఫుట్ మసాజర్ అయితే బయటకు వచ్చేసింది. దీని కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియోని ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ అనేవి రావట్లేదండి. ప్లీజ్ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఫుట్ మసాజర్ అయితే ఇలా ఉంది, బ్లాక్, చాలా బాగా నచ్చింది నాకు. మా హస్బెండ్ ఫస్ట్ వాళ్ళ అమ్మగారిని కూర్చోబెట్టి ఓపెన్ చేద్దామని అయితే అనుకున్నారు. కానీ అక్కడ మా అత్తయ్య భయపడిపోయారు. బాబు నాకు వద్దు, నేనేం పెట్టను కాళ్ళు అవి అని చెప్పేసి, ఏం అవ్వదు ఎక్కువ అని అయితే చెప్పారు. కానీ మా అత్తయ్య భయపడిపోయారు, వద్దు నేను ఎక్కను అని చెప్పేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ప్లగ్ ఆప్షన్ అనేది ఇచ్చారు. అక్కడ ఒక బటన్ కూడా ఉంది, అదే స్విచ్ అనమాట. ప్లగ్ పెట్టిన తర్వాత అక్కడ స్విచ్ ఆన్ చేసి పెట్టుకొని స్విచ్ బోర్డ్ దగ్గర మెయిన్ ప్లగ్ అనేది పెట్టుకొని స్విచ్ ఆన్ చేసుకుంటే రన్ అవుతుందన్నమాట. ఎవరిని ఫస్ట్ ఎక్కమన్నా ఎక్కట్లేదని చెప్పేసి ఇంకా లాస్ట్కి మా హస్బెండే ఎక్కారనమాట. ఫస్ట్ ఎక్కి తనే ఓపెన్ చేశారు మిషన్ని. మనం ఏదైనా స్టూల్ లేకపోతే కుర్చీ ఇలా ఏదైనా హైట్లో పెట్టుకొని దాని మీద కూర్చొని మనము కాళ్ళు అనేవి ఈ మిషన్లో పెట్టాలన్నమాట. ఇంకా మా హస్బెండ్ స్టూల్ మీద కూర్చొని ఓపెన్ చేసేసారు మిషన్ని. మా హస్బెండ్ ఎక్కిన తర్వాత నేను అడుగుతున్నాను ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. చూస్తున్నారు కదా అక్కడ ఎలా మూవ్ అవుతుందో. బయట మనకి పెద్ద పెద్ద మాల్స్లో ఉంటాయి ఈ మిషన్స్. 15 మినిట్స్కో హాఫ్ అన్ అవర్కో అమౌంట్ ఇంత అని ఛార్జ్ చేస్తారు. ఎక్కి కొద్దిసేపు రిలాక్స్ అవ్వచ్చు, చాలా బాగుంటుందంట. ఇది 10 మినిట్స్ లేదా 15 మినిట్స్ కన్నా ఎక్కువ అయితే చేయకూడదంట. అలా చేసినట్లయితే మజిల్స్ అనేవి పెయిన్ వచ్చేస్తూ ఉంటాయంట. డైలీ ఒక 10 to 15 minutes వరకు సరిపోతుంది, అంతకుమించి ఎక్కువ కూడా అవసరం లేదు మనకి. మా హస్బెండ్ అయిపోయిన తర్వాత నేను ఎక్కాను నెక్స్ట్. ఫస్ట్ టైం ఎక్కుతున్నాను కదా, ఎక్కేటప్పుడు కొంచెం ఏదో ఫీలింగ్ ఉండేది, ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి. ఎవరికైనా అలాగే ఉంటుందేమో అనుకుంటాను నేనైతే, ఎందుకంటే ఎప్పుడూ చేయలేని పని ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కొంచెం ఏదో ఫీలింగ్ ఉంటుంది, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఇంకా ఆన్ చేసిన తర్వాత చూడాలి నా ఫేస్లో ఎలా ఉందంటే, కింద పాదాల కిందంతా కూడా రాయిల్లా అనిపిస్తున్నాయి అనమాట. చిన్న చిన్న రాళ్ళలా ఉన్నాయి, అంటే మసాజ్ చేయడానికి ఏవో బాల్స్లా అనమాట. బాగుంది, ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనిపించింది నాకు కూడా, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేయడం. ఎక్కిన తర్వాత మా హస్బెండ్ నాకు అన్నీ చెప్తున్నారు, ఇలా ఉంటుంది అలా ఉంటుంది, నెక్స్ట్ ఆపరేట్ చేసేటప్పుడు ఎలా ఆపరేట్ చేసుకోవాలి అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట.
సాక్స్ వేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది.
ఆ.
సుష్మా నువ్వు పెడతావా?
వద్దమ్మా.
చిన్నపిల్లలు కాదు.
ఆ చిన్నపిల్ల కదా అమ్మ, నొక్కట చూద్దమ్మా, చిన్నపిల్ల కదమ్మా, దానికి ఎందుకు?
నొక్కేస్తే భయపడిపోతుంది,
బాగుందా? 15 నిమిషాల తర్వాత ఆగిపోద్ది అనమాట.
ఆటోమేటిక్ ఆగిపోతుందా?
ఇదిగో ఇది నీకు చెప్తాను చూడు. ఇదేంచి
ఇదా?
ఏమనుకున్నట్టు
ఆ, ఆ, కొత్త కదమ్మా మనం.
చాలా బాగుంటుంది, కానీ ఎక్కువసేపు చేయకూడదు అవి.
తొలి ఒక 10 నిమిషాలు ఎంతో బాబు, అంతేగాని ఎక్కువ వద్దు.
ఫస్ట్
అలాగే కావాలంటే బాగోదా?
బాగుందా? దీనికి ఒక సాక్స్లు పెట్టి వేసుకోవాలి దేవి.
చూసారు కదా నా ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయో. మా చిట్టుతల్లిని కూడా అడుగుతున్నాను ఎక్కుతావా అని చెప్పేసి, అమ్మ వద్దు పడిపోతాను అది ఇది అంటుందన్నమాట. ఇంక ఈ మిషన్తో పాటు మనం నార్మల్గా మిషన్ దగ్గర చేయి పెట్టి ఆపరేట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా రిమోట్ కూడా యూజ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఇది రిమోట్ అనమాట. ఇక్కడ మనకి ఇలా ఆపరేట్ చేసుకున్న బటన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఈ రిమోట్తో కూడా మనం ఎక్కడి నుంచైనా సరే ఆపరేట్ చేసుకోవచ్చు. మిషన్ దగ్గర ఏమేం బటన్స్ ఉన్నాయో అవన్నీ కూడా రిమోట్లో అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా ఇక్కడ ఆన్ ఆఫ్, ఎంత టైం అడ్జస్ట్ చేసుకోవాలి, ఇంకా స్పీడ్ ఎంతలో పెట్టుకోవాలి, ఇంకా ఈ మిషన్ ఏమేం చేస్తుందో అవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇది ఆన్ చేయగానే 15 మినిట్స్ టైమర్ చూపిస్తుంది. అది మనకు కావాలంటే మార్చుకోవచ్చు. 20 minutes, 25 minutes, 30 minutes, 5 minutes. Okay. ఇది ప్రెజర్ లెవెల్. H3 అంటే హై ప్రెజర్ అనమాట. H1 అంటే లో ప్రెజర్. అలా 3 మోడ్స్ ఉంటాయి. ఇది ఇప్పుడు పాదాలది. ఇదేంచి ఇక్కడది కాల్ది. ప్రజెంట్ రెండు ఆఫ్లో ఉన్నాయి. ఏది కావాలితే అది ఆన్ చేసుకోవచ్చు, రెండు కావాలితే రెండు ఆన్ చేసుకోవచ్చు.
ఇది వైబ్రేషన్. మనకు మసాజ్ చేస్తూ మళ్ళీ వైబ్రేషన్ కూడా అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవ్వడానికి. ఇది హీటింగ్ మోడ్. హీటింగ్ అంటే ఏదో మన కాలు కాలిపోతుంది అని కాదు, జస్ట్ వార్మ్గా చేస్తుంది అనమాట. కొంచెం వార్మ్ మసాజ్ అనమాట అది. ఇదిలో కూడా 3 మోడ్స్ ఉంటాయి, L1, L2, L3 అని. L3 అంటే ఎక్కువ హీటింగ్, L1 అంటే తక్కువ హీటింగ్, L0 అంటే ఆఫ్ అయిపోయినట్టు. ఇప్పుడు 5 మినిట్స్ పెట్టాను కాబట్టి 5 మినిట్స్ అయిపోయాక ఆటోమేటిక్గా అన్నీ ఆగిపోద్ది. ఒక మిడిల్లో మనం ఏదో పని ఉండి ఆపేయాలంటే ఇది నొక్కేస్తే ఆగిపోద్ది.
ఈ మిషన్ని ఎలా యూజ్ చేయాలో మా హస్బెండ్ ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎవరికైనా కావాలి అనిపిస్తే కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఈ మిషన్ 45 అబోవ్ ఏజ్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మాలాంటి యంగ్ పర్సన్స్కి పెద్దగా అవసరం లేదని నేను అనుకుంటున్నాను అంతే. వాళ్ళకి ఎక్కువగా ఎందుకు యూజ్ అవుతుంది అన్నానంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ అనేది తగ్గిపోతుంది. బయట తిరగడమైనా ఏదైనా వర్క్ చేసుకోవాలన్నా పెద్దగా వాళ్ళకి బాడీ సపోర్ట్ చేయదు కాబట్టి వాళ్ళకి ఇలా మసాజర్ ద్వారా కొద్దిగా పెయిన్స్ అనేవి రిలీఫ్ వస్తాయి. నెక్స్ట్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుంటుందన్నమాట. ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కరికి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి అందరికీ యూజ్ అవుతుంది ఇది. డైలీ ఒక 10 to 15 minutes ఇలా మసాజ్ చేసుకున్నట్లయితే మనకి కాళ్ళు నొప్పులు అనేవి లేకుండా ఉంటాయి. ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా హస్బెండ్ దీన్ని ఓపెన్ చేస్తున్నారు. మనం డైలీ ఎక్కి యూజ్ చేయడం వల్ల ఈ క్లాత్ అనేది డస్ట్ పట్టేసి కొంచెం మురికిగా అయిపోతుంది కదా. సో దాన్ని మనం ఈజీగా తీసేసుకొని వాష్ చేసేసుకొని మళ్ళీ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది చాలా సింపుల్గానే వచ్చేస్తుంది. మనం ఇప్పుడు స్వెటర్స్కి జిప్ అనేది వేసుకుంటాం కదా, అక్కడ చిన్న జాయింట్ అనేది తప్పిస్తే ఓపెన్ అయిపోతుంది కదా, అలా అనమాట. సేమ్ ఇది కూడా జస్ట్ అక్కడ చిన్న జాయింట్ తప్పిస్తే వచ్చేస్తుంది. మళ్ళీ ఆ జాయింట్ని అటాచ్ చేసుకుంటే జిప్ అనేది వేసేసుకోవచ్చు. ఎక్కువగా దీన్ని వాష్ చేయడానికి చూడకూడదంట, ఎందుకంటే అది పాడైపోతుంది కాబట్టి త్వరగా. చూస్తున్నారు కదా, ఓపెన్ చేసిన తర్వాత మనకి చేతిలోకి ఇలా అయితే వచ్చేస్తుంది క్లాత్. దాన్ని మనం చక్కగా వాష్ చేసేసుకొని మళ్ళీ అటాచ్ చేసేసుకోవడమే. ఎక్కువగా వాష్ చేయడం కంటే మనం డైలీ మసాజ్ చేసుకునేటప్పుడు ఏవైనా సాక్స్లు వేసుకొని చేసుకున్నట్లయితే దీనికి ఎక్కువగా డస్ట్ అనేది పట్టదు. ఎక్కువగా వాష్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు, ఎప్పుడో ఒకసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది బాగా డస్ట్ పట్టినప్పుడు. చూస్తున్నారు కదా, ఇక్కడ సింపుల్గా తీశారు, మళ్ళీ సింపుల్గానే ఎక్కిచ్చేస్తున్నారు. ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్లో వచ్చే వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.